ఈరోజు వాళ్ళు చెప్పొచ్చు అధ్యక్ష, ఏమని చెప్తారంటే స్థూల ఉత్పత్తి అంటే వాళ్ళు ప్రతిదానికి అంటే కాలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలుకేసేది వాళ్ళకి అలవాటు అధ్యక్ష. స్థూల ఉత్పత్తి పెరిగింది, ఇది నిజమా కాదా, ఇవి ఫిగర్స్ కదా అంటే దానికి కరస్పాండింగ్ గా నేను చెప్తూ ఉన్నాను అధ్యక్ష. రెవెన్యూ రాబడి రెవెన్యూ రాబడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు శాతం ఉండగా ఈ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు చూసినట్లయితే పదహారు పాయింట్ ఏడు శాతంలో రెవెన్యూ రాబడి పెరుగుదలలో ఉన్నాం అధ్యక్ష. అంటే స్థూల ఉత్పత్తికి రెవెన్యూ రాబడికి పోలిక కూడా అధ్యక్ష. స్థూల ఉత్పత్తి మనము పదహారు పాయింట్ రెండు శాతానికి వచ్చినాం అధ్యక్ష పదకొండు నుంచి. అదేవిధంగా రెవెన్యూ రాబడి కూడా మనము అప్పట్లో ఆరు శాతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు శాతం ఉంటే ఇప్పుడు పదహారు శాతం పైన వచ్చినాం అధ్యక్ష. అంటే రెవెన్యూ రా ఇప్పుడు ఈరోజు స్థూల ఉత్పత్తి ఒక సంవత్సరంది మాత్రం ఎస్టిమేట్స్ కింద ఉంటాయి అధ్యక్ష. రెండో సంవత్సరం లోపలికి వచ్చేటప్పటికి యాక్చువల్స్ వస్తాయి. ఒకవేళ దాన్ని వాళ్ళు వాదించినా కూడా రెవెన్యూ రాబడి అనేది ఫిజికల్గా మనకు వచ్చే ఏ రోజుకు ఆ రోజు, ఏ నెలకు ఆ నెలకు వచ్చేది కాబట్టి ఇదైనా కూడా సేమ్ కరెస్పాండ్ అవుతూ ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో జరిపిన వ్యాపార సంస్కరణల కార్యాచరణల ప్రణాళిక ప్రకారం సులభతర వాణిజ్యంలో మన రాష్ట్రం అగ్రస్థానం కైవసం చేసుకుంది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో మన రాష్ట్ర వ్యవసాయ రంగ సమ్మిళిత వార్షిక వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ మూడు శాతంలో పన్నెండవ స్థానంలో ఉండగా ఈ రోజు మన రాష్ట్రం పదమూడు శాతం వ్యవసాయ రంగ సమ్మిళిత వార్షిక వృద్ధి రేటుతో ఆరవ స్థానంలో ఉన్నాం అధ్యక్ష. డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాన్ని రైతులందరికీ వర్తింపచేసిన మొదటి మరియు ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే అధ్యక్ష. పదమూడు లక్షల ఐదు వేల మంది రైతులకు సేవలను అందిస్తూ మన రైతు భరోసా కేంద్రాలు ప్రపంచ బ్యాంకుచే ప్రశంసలు అందుకున్నాయి. ఇథియోపియా, బంగ్లాదేశ్ మరియు వియత్నాం దేశాల నుండి వచ్చిన ప్రతినిధులు మన రాష్ట్రంలో రైతులకు విత్తనం నుండి అమ్మకం వరకు అందజేస్తున్న భరోసాను చూసి తమ తమ దేశాల్లో అనుకరించాలనుకుంటున్నారు. సూక్ష్మ నీటిపారుదల పద్ధతి అమల్లో మన రాష్ట్రం రెండవ స్థానంలో ఉంది. అంతేకాకుండా దేశంలోని మొదటి పదహైదు జిల్లాల్లో ఆరు జిల్లాలు మన రాష్ట్రం నుంచే ఉన్నాయి అధ్యక్ష. భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసీఏఆర్ జాతీయ అరటి పరిశోధన సంస్థల నుండి ఎగుమతి కార్యకలాపాలకు గాను ఉత్తమ రాష్ట్ర అవార్డును మన రాష్ట్రం గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ముందు మూడు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నుల అరటిని మాత్రమే ఎగుమతి చేయగా నేడు ఒక లక్ష అరవై ఏడు వేల మెట్రిక్ టన్నులను అరటి ఎగుమతిని చేస్తున్నాం అధ్యక్ష. మన రాష్ట్రం మొత్తం చేపల ఉత్పత్తిలో ముప్పై శాతం వాటాతో మరియు మొత్తం సముద్ర ఆహార ఎగుమతుల్లో ముప్పై ఒక్క శాతంతో దేశంలోనే ముందంజలో ఉంది. అందుకు ఫలితంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వంచే ఉత్తమ సముద్ర తీర రాష్ట్రంగా అవార్డు పొందడం జరిగింది అధ్యక్ష.
పుంగనూరు పశువులను సంరక్షిస్తున్నందుకు గాను శ్రీ వెంకటేశ్వర పశు విద్యాలయం తిరుపతి భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసీఆర్ నుండి బ్రీడ్ కన్జర్వేషన్ అవార్డును అందుకుంది. వ్యవసాయ మార్కెట్ కమిటీల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వెనుకబడిన తరగతులకు చెందిన మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించిన ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే. జాతీయ ఆహార భద్రతా చట్టం అమల్లో మన రాష్ట్రం మూడవ స్థానంలో ఉంది. మన రాష్ట్రం నేడు అంకుర సంస్థల అభివృద్ధికి దోహదపడే వాతావరణాన్ని కలిగి ఉంది. కొత్త సూక్ష్మ, చిన్న మరియు మధ్యతర సంస్థల రిజిస్ట్రేషన్లు రెండు వేల ఇరవై సంవత్సరంలో అరవై ఐదు వేల నూట డెబ్బై నాలుగు నమోదు కాగా నేడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ రిజిస్ట్రేషన్లు ఏడు లక్షల ఇరవై వేలకు పెరిగాయి. దేశంలో ఐదు పర్సెంట్ ఐదు శాతం వాటాతో మహిళల యాజమాన్యంలోని సూక్ష్మ, చిన్న మరియు మధ్యతర సంస్థల అభివృద్ధి పరంగా మన రాష్ట్రం ఏడవ స్థానంలో ఉంది. రెండు వేల పదిహేడు సంవత్సరానికి ఒక లక్ష పదిహేడు వేల మంది సూక్ష్మ, చిన్న మరియు మధ్యతర సంస్థలు ఉపాధి పొందుతుండగా ఉద్యమ్ పోర్టల్ కింద ఈ ఉపాధి కల్పన రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాటికి గణనీయంగా పెరిగి ఈ తరహా సంస్థలకు ఇరవై ఏడు లక్షల నలభై ఐదు వేల మంది ఉద్యోగులకు ఉపాధిని పొందుతున్నారు. మన రాష్ట్రం ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద ఉప్పాడ జమ్దాని చీరలకు బంగారు బహుమతిని పొందడమే కాకుండా చేనేత ఉత్పత్తుల కింద మరో నాలుగు అవార్డులను అందుకుంది. ప్రధానమంత్రి పట్టణ ఆవాస్ యోజన కింద ఉత్తమ పనితీరు అవార్డును మన రాష్ట్రం అందుకుంది. అదేవిధంగా మన రాష్ట్రానికి చెందిన ముగ్గురు లబ్ధిదారులు గౌరవనీయులైన ప్రధానమంత్రి గారి నుండి ఉత్తమ గృహ నిర్మాణ అవార్డులను అందుకున్నారు. మైక్రోసాఫ్ట్, జిందాల్, రిలయన్స్, అదానీ, లారెన్స్ లారస్, అదేవిధంగా T C S, Infosys, Hero MotoCorp, Yokohama, Grasim, Greenko Energy వంటి అనేక దిగ్గజ పరిశ్రమలు గత నాలుగు సంవత్సరాలు మన రాష్ట్రంలో గణనీయంగా పెట్టుబడులు పెట్టాయి. మన రాష్ట్రం రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను అత్యంత ప్రసిద్ధి పర్యాటక ప్రదేశాల జాబితాలో మూడవ స్థానంలో ఉంది. విశాఖపట్నంలోని ఋషికొండ బీచ్ అత్యంత పర్యావరణ అనుకూలమైన బీచ్ గా బ్లూ ఫ్లాగ్ లేబుల్ను పొందింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఉత్తమ పర్యాటక గ్రామంగా లేపాక్షి గ్రామం కేంద్రం ప్రభుత్వ అవార్డు పొందింది. మన రాష్ట్రం క్లీన్ మరియు గ్రీన్ పునరుత్పాదక ఇంధనం ద్వారా సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను ప్రోత్సహించడం, పునరుత్పాదక విద్యుత్ కొనుగోలు బాధ్యతలు నెరవేర్చడం, ఇంధనం మరియు మౌలిక సదుపాయాల వినియోగంలోని అనే మూడు అంశాలకు గాను మన రాష్ట్రం పదహైదవ ఎనర్షియా అవార్డు రెండు వేల ఇరవై మూడు కింద మూడు అవార్డులను అందుకుంది. పాలసముద్రంలో అత్యాధునిక వసతులతో National Academy of Customs and Indirect Taxes and Narcotics నాసిన్ను ప్రాంగణాన్ని స్థాపించడంతో మా ప్రభుత్వం మద్దతునిచ్చింది. ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రధాన కార్యాలయంలో కేంద్ర, రాష్ట్ర మరియు భాగస్వామ్య దేశాల్లోని రెవెన్యూ సర్వీస్ ఆఫీసర్ సామర్థ్యం పెంపుకు శిక్షణ శిక్షణను అందించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీల థిమాటిక్ అప్రోచ్, హెల్తీ విలేజ్ ద్వారా సుస్థిర అభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణ కోసం పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి మూడు రోజున జాతీయ శిక్షణ మూడు రోజుల జాతీయ శిక్షణా శిబిరాలను తిరుపతిలో నిర్వహించింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో తిరుపతిలో India Electronics and Semiconductors Association భాగస్వామ్యంతో డిఫెన్స్ ఎలక్ట్రానిక్స్ మరియు సెమీకండక్టర్ ఇన్నోవేషన్ సమావేశం నిర్వహించడం జరిగింది.
అధ్యక్ష, ఈ లాస్ట్ విషయం కూడా ముఖ్యమైన విషయం అధ్యక్ష. కేంద్ర రాష్ట్ర సంబంధాలు, విభజన సమస్యల పరిష్కారం. గత ప్రభుత్వము సంకీర్ణ ప్రభుత్వం అధ్యక్ష, కానీ సాధించిండేది ఏమేని మన ప్రభుత్వము మన రాష్ట్ర పరిస్థితిని సిస్టమేటిక్గా, పద్ధతిగా, చిత్తశుద్ధితో మనము కేంద్ర ప్రభుత్వానికి అన్ని విషయాల్లో కూడా మనం రిప్రజెంట్ చేసుకొని మనం సాధించుకోగలిగిన అంశాలు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మన రాష్ట్రము విపత్కర పరిస్థితులను చవిచూసింది. అయితే గత ప్రభుత్వము అవసరమైన సమయంలో సమస్యలను సామరస్యపూర్వకంగా పరిష్కరించడానికి, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన హక్కులు పొందేందుకు ఎటువంటి ముఖ్యమైన చర్యలు తీసుకోలేదు. రాష్ట్ర విభజన తర్వాత అపరిష్కృతంగా ఉన్న ఎన్నో సమస్యల వారసత్వంగా రావడం మరియు పొరుగు రాష్ట్రాలతో ఉన్న విభేదాల వలన మేము మన రాష్ట్ర ప్రజల హక్కుల కోసం అవిశ్రాంతంగా పోరాడవలసి వచ్చింది. రెండు వేల పద్నాలుగు పదహైదు రెవెన్యూ లోటు గ్రాంట్ కింద పదివేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయించడం చేయించడంలో విజయం సాధించాం. కేంద్ర అంటే రెండు వేల పద్నాలుగు పదహైదుకు సంబంధించిన రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ ఏదైతే పదివేల నాలుగు వందల అరవై కోట్లు డ్యూ మనకు రావాల్సి వచ్చిందో మనము ఇప్పుడు సాధించగలిగినాం అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ద్వారా తెలంగాణ రాష్ట్రం నుండి మన రాష్ట్రానికి ఆరు వేల ఏడు వందల యాభై ఆరు కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు చెల్లించాలనే ఆదేశాలు జారీ అయ్యేలా కృషి చేశాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకు సంబంధించిన మన రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రాల మధ్యలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించడం జరిగింది. వెనుకబడిన జిల్లాల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన వెయ్యి యాభై కోట్ల రూపాయలను గ్రాంటును రాబట్టగలిగాం. పదహైదవ ఆర్థిక సంఘంను ఒప్పించడం ద్వారా ముప్పై వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయల గరిష్ట రెవెన్యూ లోటు గ్రాంటును సాధించుకోగలిగాం. అంతేకాకుండా మా అలుపెరగని పోరాటం ద్వారా పోలవరం ప్రాజెక్టు సవరించిన అంచనాలను కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. మన కృషి మరియు కేంద్ర ప్రభుత్వం సహకారంతో మిగిలిన ఇతర సమస్యలకు కూడా త్వరలో పరిష్కారం లభించబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు కేటాయింపుల అధ్యక్ష, ఖాతాలు ఇరవై రెండు ఇరవై మూడు actuals of two thousand twenty twenty three అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ అకౌంటెంట్ జనరల్ ఖరారు చేసిన ఫైనాన్స్ ఖాతాలు రెవెన్యూ లోటు నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు కాగా మరియు ద్రవ్య లోటు యాభై రెండు వేల ఐదు వందల ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్లు కాగా ఇది ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి జీఎస్డిపిలో వరుసగా మూడు పాయింట్ మూడు మరియు మూడు పాయింట్ తొమ్మిది శాతం అయ్యాయి అధ్యక్ష. సవరించిన అంచనాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యక్ష, రివైజ్డ్ ఎస్టిమేట్స్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం కోసం రెవెన్యూ వ్యయం కోసం సవరించిన అంచనాలు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఏడు పాయింట్ ఏడు ఏడు కోట్లు అయితే మూలధన వ్యయం కోసం ఇది ఇరవై ఏడు వేల మూడు వందల ఎనిమిది పాయింట్ ఒకటి రెండు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెవెన్యూ లోటు దాదాపు ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ తొంభై నాలుగు కోట్లు కాగా అదే కాలానికి ద్రవ్యలోటు దాదాపు అరవై వేల నూట యాభై మూడు పాయింట్ యాభై తొమ్మిది కోట్లు. ఇది రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో వరుసగా రెండు పాయింట్ పంతొమ్మిది శాతం మరియు నాలుగు పాయింట్ పద్దెనిమిది శాతం అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనాల అధ్యక్ష, ఓటున్ అకౌంట్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నేను రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు కోట్లు ఆదాయ వ్యయం అంచనా రెండు లక్షల ముప్పై వేల నూట పది పాయింట్ నలభై ఒకటి కోట్లు మరియు మూలధన వ్యయము ముప్పై వేల ఐదు వందల ముప్పై పాయింట్ పద్దెనిమిది కోట్లు. అంచనా రెవెన్యూ లోటు దాదాపు ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఇరవై రెండు కోట్లు మరియు ద్రవ్యలోటు సుమారు యాభై ఐదు వేల ఏడు వందల పద్దెనిమిది పాయింట్ యాభై కోట్లు. ద్రవ్యలోటు జీఎస్డిపిలో దాదాపు మూడు పాయింట్ ఐదు ఒకటి శాతం కాగా ఉంటుంది. అయితే రెవెన్యూ లోటు జీ మన రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో దాదాపు ఒకటి పాయింట్ యాభై ఆరు శాతం ఉంటుంది. ముగింపు అధ్యక్ష, అబ్రహాం లింకన్ గారి మాటలు అధ్యక్ష, భవిష్యత్తును అంచనా వేయడానికి అత్యంత నమ్మదగిన మార్గము ఆ భవిష్యత్తును సృష్టించడం. అధ్యక్ష, ఇంత చక్కగా చెప్పారు చూడండి అధ్యక్ష. భవిష్యత్తును అంచనా వేయడానికి అత్యంత నమ్మదగిన మార్గము ఆ భవిష్యత్తును సృష్టించడము. మన ప్రభుత్వం కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఆ భవిష్యత్తును మన రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తును సృష్టించారని చెప్పి తెలియజేస్తూ, మన గౌరవ ముఖ్యమంత్రి గారి తిరుగులేని నాయకత్వంలో ఈ ఐదేళ్లలో మా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ ఆధారిత పాలన వలన మన రాష్ట్రంలో ఆర్థికాభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, శ్రేయ రాజ్య స్థాపన జరిగింది. విభిన్న కార్యక్రమాలు, స్ఫూర్తిదాయక పథకాలు మరియు విస్తృత విధి విధానాల సమ్మిళితమై మన రాష్ట్ర ప్రజల ఉజ్వల భవిష్యత్తును స్వయంగా ఎవరికి వారే లిఖించుకునే విధంగా స్వయం సాధికారత పొందే దిశలో వారిని నడిపిస్తున్నాయి. మన ముందున్నది మన రాష్ట్రం యొక్క దృఢమైన ఉజ్వల భవిష్యత్తు. ఈ సందర్భంగా అధ్యక్ష, స్వామి వివేకానంద గారి స్ఫూర్తిదాయకమైన మాటలను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. మనము ప్రస్తుతము పునఃస్థితికి మన మనమే బాధ్యులము. మనం భవిష్యత్తులో ఎలా ఉండాలి అనుకుంటున్నామో అది నిర్ణయించే శక్తి మన చేతుల్లోనే ఉంది. మనం ఇప్పుడు ఉన్న స్థితిగత చర్యల ఫలితం అయితే భవిష్యత్తులో మనం ఉండబోయేది మన ప్రస్తుత చర్యల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఎలా వ్యవహరించాలో తెలుసుకోవాలి. ఈ మాటలతో బడ్జెట్ను గౌరవ సభ ఆమోదం కోసం నేను సమర్పిస్తున్నాను అధ్యక్ష. జై ఆంధ్రప్రదేశ్, జై.